Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 30వ తేదీ జూలై నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. పాలకోడ్ 200 నుంచి 550 రూపాయలు, ₹200 to ₹550. Kalikiri 300 నుంచి 750 రూపాయలు, ₹300 to ₹750. Anantapuram 400 నుంచి 720 రూపాయలు, ₹400 to ₹720. Hosur ₹500 to ₹950, 500 నుంచి 950 రూపాయలు హోసూర్. మదనపల్లి 700 నుంచి 1270 రూపాయలు, ₹700 to ₹1270. Kalakada 400 నుంచి 800, ₹400 to ₹800. Kolar 300 నుంచి 710 రూపాయలు, ₹300 to ₹710. Vaddipalli 300 నుంచి 750 రూపాయలు, ₹300 to ₹750. Chintamani 300 నుంచి 680 రూపాయలు, ₹300 to ₹680. Palamaner 300 నుంచి 650 రూపాయలు, ₹300 to ₹650. V Kota 250 రూపాయల నుంచి 620 రూపాయలు, ₹250 to ₹620. Punganur 300 నుంచి 650 రూపాయలు, ₹300 to ₹650. Chikballapur 350 రూపాయల నుంచి 700 రూపాయలు, ₹350 to ₹700. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమాటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.